కథ పేరు ఏకరువు. అదృష్టవంతునని పేరు పడిపోయాను. వాడికే అదృష్టవంతుడని అనేకులు నన్ను ఉద్దేశించి అనటం పరిపాటైపోయింది. గత 14 ఏళ్ళయి అలాగే అంటున్నారు అని అంటూ ఈ కథని చెప్తున్నవాడు మొదలుపెట్టి, ఎందుకు చెప్పుకొచ్చానంటే ఇవాళ నా జీతం ప్రమోషన్ వచ్చింది. ఒకడు నా భుజం తట్టి అదృష్టవంతుడివి అన్నాడు. దాంతో రెమ్మెత్తుకొచ్చి ఇదంతా ఏకరువు పెట్టాను, క్షమించండి అంటాడు. అలా చాసో కథను ముగిస్తారు. సమాజం ఒక వ్యక్తిని చూసి ఒకలా అనుకుంటే ఆ వ్యక్తి అంతరంగం మరొకలా ఉండవచ్చు. ఎందుకో కథ విందాం. కథ పేరు ఏకరువు. అదృష్టవంతునని పేరు పడిపోయాను. వాడికే అదృష్టవంతుడని అనేకులు నన్ను ఉద్దేశించి అనడం పరిపాటి అయిపోయింది. గత 14 ఏళ్ళయి అలాగే అంటున్నారు. తల్లి తండ్రి లేనివాణ్ణి, ఇల్లు వాకిలి లేనివాణ్ణి, నీ ఇంటా నీ ఇంటా వారాలు చెప్పుకుని స్కూల్ ఫైనల్ ఎలాగో గట్టెక్కాను. బతకడానికి బాగుపడడానికి అది చిన్న సోపానం. అదికప్పుడు అంతా అదృష్టవంతుడు అన్నారు. పరీక్ష పాస్ అయిన కొద్ది రోజులకి నన్ను వెతుక్కుంటూ ఒక ఆయన వచ్చాడు. ఆ ఊరివాడే, నేను ఎరిగిన సామియే. నువ్వు నాతో రావాలి, డాక్టర్ గారు నిన్ను నాతో తీసుకెళ్ళమన్నారు అన్నాడు. ఆయన వెంట వెళ్ళాను. వాళ్ళింట్లో పెద్దవాళ్ళు, పునిస్త్రీలు, పిల్ల జల్ల అంతా నన్ను పరీక్షగా చూశారు. డాక్టర్ గారు అన్నానే, ఆయన మా ఊళ్ళో మంచి పలుకుబడి ఆ రోజుల్లో ఉన్నవాడు. నేనంటే చాలా అభిమానపడి కాస్త కష్టానికి సుఖానికి డబ్బు లేదంటే సదుపాయం చేసేవాడు. పండక్కి బట్టలు కుట్టించి పెట్టేవాడు. బీదవాణ్ణని నలుగురికి చెప్పి భిక్ష పెట్టించేవాడు. ఒరే, నిన్న వాళ్ళింటికి వెళ్ళావు కదా, పిల్ల నచ్చిందా అని మన్నాడు డాక్టర్ గారు అడిగారు. ఆ పెద్ద మనిషి అంటే నన్ను తీసుకెళ్ళాడు. కానీ ఆ గొడవంతా నాకేం తెలుసు, పెళ్లి వ్యవహారం రా ఇది అని మాత్రం పసిగట్టాను. పిల్లని వాళ్ళు చూడమనలేదు, నేను చూడలేదు. అంచేత డాక్టర్ గారు నన్ను వెంటబెట్టుకు వెళ్ళి పిల్లని చూపించమన్నారు.
పిల్లని సావిట్లోకి తీసుకొచ్చారు. పైట పరికిని చుట్టబెట్టుకుని పొట్టిగా ఉంది. బుర్ర ఉంచుకుందేమో దాని మొహం కనపడలేదు, బుర్ర మాత్రం కనపడ్డాది. అలాంటి బుర్రలు ప్రపంచం మొత్తం మీద ఎన్నో ఉండవు. కోలగా కాక గుండ్రంగా కాక పలకలు పలకలుగా ఉంది. చేతులు మాత్రం నిగనిగలాడుతూ కనపడ్డాయి, నల్లగా కనపడ్డాయి. ఇరిడి చేప రోళ్లకర్రల్లాగా వేళ్లాడుతున్నాయి. తిరిగి వచ్చాము. డాక్టర్ గారు పిల్ల నచ్చిందా అన్నారు. నచ్చలేదు. న్యాయంగా ఆ పిల్ల ఏ కుర్రాడికి నచ్చదనే అనుకుంటాను. నచ్చలేదని చెప్పడానికి సిగ్గుపడి మంటి ముక్కడల్లాగా మూతి పెట్టాను. డాక్టర్ గారికి అన్నీ తెలుసు. ఓయ్ వెర్రివాడా, పిల్ల నచ్చడమేమిటి? పెళ్ళి అన్నప్పుడు పిల్లి రూపురేఖలే చూసుకుంటామా? నాలుగు కలిసి వచ్చినప్పుడు పిల్ల నిజంగా నచ్చదే అనుకో, అయినా నచ్చ చెప్పుకోవాలి. అన్నీ కలిసి రమ్మంటే ఎప్పుడు రావు, లోపాలు ఉంటూనే ఉంటాయి. ఇంతకీ సంసారిక అందమేమిటి? పిల్ల యోగ్యురాలు అవునా కాదా అని చూసుకోవాలి. వాళ్ళది బాగా సాంప్రదాయమైన కుటుంబం, అదొక్కటే చాలు అని చెప్పారు. నల్లగా రోళ్లకర్రలాగా పెళ్లి కూతురు చేతులు నా కళ్ళల్లో వేళ్లాడాయి. నా గుండె నిండిపోయాయి. డాక్టర్ గారి మాట జవదాటడానికి వీలు లేదు. నేనే జవాబు చెప్పకపోయినా నా అభిప్రాయం నా మొహంలో ఆయనకి కనపడే ఉంటుంది. ఓయ్ వెర్రివాడా, స్కూల్ ఫైనల్ పాస్ అయ్యావు, ఇక నేం చేద్దాం అనుకుంటున్నావు అని అడిగారు. రాజమండ్రి వెళ్దామని ఉంది. కాలేజీలో చదవడానికే. డబ్బు నలుగురు కాళ్ళు పట్టుకుందామని. ఎవరినైనా అక్కడ ఎరుగుదువా? ఎరగను. మరి దేవుడు లేడా? నాకు దేవుడి మీద పెద్ద విశ్వాసం ఉండేది. దేవుడి మహాత్యం తరచూ నాకు ప్రత్యక్షంగా కనపడేది. ఒకరింట్లో వారం పోయిందనుకోండి, నాకేం దేవుడున్నాడని బయలుదేరేవాణ్ణి. దేవుడి మీద భారం ఉంచి అతన్ని సంస్మరిస్తూ వెళ్ళేవాణ్ణి. స్తోత్రం చేసుకోవడానికి కొన్ని శ్లోకాలు పద్యాలు కంఠతా వచ్చేవి. అవి వల్లించుకుంటూ వెళ్తే వారం ఠక్కని కుదిరేది. దేవుడి మహాత్యం దాఖలా ఇచ్చేది. అంచేత దేవుడు లేడా అని చెప్పాను. పెద్ద ఊహలతోటే ఉన్నావైతే అన్నారు డాక్టర్ గారు. నేను అటువంటి ఆశలు కలిగి ఉండడం ఆయనకి ఆశ్చర్యం వేసింది. నాకంత ఆలోచన ఉండకూడదు. బికారివాడు బికారిగానే ఉండాలి, కానీ పైకి తలెత్తకూడదు. కమ్మరివాడు కమ్మరిగాను, కుమ్మరివాడు కుమ్మరిగాను ఉండిపోవాలి. ఎక్కడికక్కడ సంతుష్టి పడుతూ ఏదో ఒక విధంగా దినమును సంతుష్టి పడుతూ ఏదో ఒక విధంగా దినమును వెళ్ళబుచ్చుకోవడమే మన వాళ్ళ ఆశయం.
అలాగైనా ఈ సంబంధం యోగ్యమైనదే, చక్కగా 1000 రూపాయలు కట్నం ఇస్తారు, అది పెట్టి చదువుకోవచ్చు అని చెప్పారు. నాకు నమ్మశక్యం కాలేదు. నాకేమిటి 1000 రూపాయలు కట్నం ఏమిటి? 1000 రూపాయలు కట్నమే అన్నాను. చావగొట్టి పుచ్చుకుంటాం. ఇవ్వరండి. ఇస్తారనుకో, ఒప్పుకుందామా? నాకు ఇష్టమైపోయింది. పట్టున 10 రూపాయలు చేతితో పట్టుకోని వాడికి 1000 రూపాయలు ఇస్తామంటే వాడు ఏమవుతాడు? ఓయ్ వెర్రివాడా, అంతే అనుకున్నావా? నీకు సైకిల్ కొనిపిస్తాను. మనతో చచ్చు లేదు. వెండి చెంబులు, పట్టుతాపితాలు, లాంఛనాలన్నీ జరగవలసిందే. నీకు తల్లి తండ్రి లేని లోటు లేకుండా నేను చూస్తాను కదూ అన్నారు. పెళ్లి కూతురి పలకల బుర్ర, రోళ్లకర్రలాగా చేతులు కళ్ళల్లో మెదులుతున్నా సంచి రూపాయలు సైకిలు అనేసరికి సర్వం మర్చిపోయాను. ప్రతి మనిషి బతుక్కి పెళ్ళి అన్నది పెద్ద వ్యవహారం, డబ్బుతో కూడుకున్న వ్యవహారం. నాలాంటి వాడికి పెళ్లి కుదరడమే అబ్బరం. కట్నం కూడా వచ్చిందంటే ఏమన్నమాట? కేవలం అదృష్టం కొట్టుకురావడమే. నా మంచిని మనసారా కోరినవారు కాబట్టి డాక్టర్ గారు నాకు ఆ చక్కని వ్యవహారం పొత్తుపరిచారు. కేవలం పారమార్థిక దృష్టితో చేసిన పని గాని ఇంకొకటి కాదు. పెళ్ళయింది. సరికొత్త సైకిలు 30 రూపాయలదైతేనే కొనుక్కున్నాను. డబ్బుగల కుర్రాళ్లకే సొంత సైకిళ్ళు లేవు. అంచేత చాలా జనకంటకంగా ఉండేది. పెళ్ళైనా నా పెళ్ళాం ముఖారవిందం ఎలాంటిదో నేను ఎరగను. వివాహకాలమంతా ఒళ్ళోకి వేలేసిన తల అదొక్కసారి పైకెత్తలేదు. పెళ్ళైనా నా కళ్ళ పడేది కాదు. అథవా పడ్డా ఎగిరి చక్కాపోయేది. అది సిగ్గు సంసారం కాదు. పెళ్లితో వారాల బాధ తప్పిపోయింది. ఇల్లరికం అల్లుణ్ణయ్యాను. అక్కడి నుంచి మొదలు అంతా నన్ను అదృష్టవంతుడు అనేవారు. అక్కడి నుంచి మొదలు అంతా నన్ను అదృష్టవంతుడు అనేవారు. నాలాంటి శుభ్రమైన భర్త దొరికాడు, పిల్ల అదృష్టవంతురాలని ఒక్కరనరే. ఒకనాడు ఉదయం మొహం కడుక్కుని సావిట్లోకి వచ్చాను. మా మామగారు ఒక ముసలమ్మ మాట్లాడుకుంటున్నారు. అబ్బాయి, నువ్వు ఇదేనాడు కదూ పుట్టావు అని ముసలమ్మ అడిగింది. అవును అని చెప్పాను. నేను చెప్పలేదు, ఇవాళ వీడి పుట్టినరోజు. మా మనవడు పంచమి నాడు పుట్టాడు, వీడు విదేనాడు పుట్టాడు. ఇదిగో సప్తమి నాడు వీడి తల్లి చచ్చిపోయింది, పాపం ఇవాళ పుట్టినరోజు అన్నది ముసలమ్మ. ఆ మాట చెప్పొద్దుటోయ్, పెరట్లోకెళ్ళు, మంగళాడున్నాడు, తలొంటుకొందువు గాని అన్నారు మామగారు. అదృష్టం చూడు, పుట్టినరోజు ఎరుగునా ఒక పండగ ఎరుగునా అంటూ ఏకరువు పెట్టింది ఆవిడ.
నా కొళ్ళు మండుకొస్తుంది. పెళ్లి దగ్గర నుంచి నిజంగా శని పట్టుకుంది. వారాలు చెప్పుకున్నా నాకే కలిగిన వాళ్ళ ఇళ్లలో వారాలు కుదురుకున్నాను. సుష్టుగా షోడశోపేతాలతో తినేవాణ్ణి. అత్తవారు అభిమానాస్తులే, ఆదరణతో పెట్టిన అంబలైనా ఆనందంగానే ఉంటుంది. వాళ్ళకు కలిగింది పెట్టేవారు సంసారులు. వాళ్ళ ఆదరణని కాదన్ను, అందుకు కృతజ్ఞున్నే. కానీ జిహ్వకి మాత్రం శని పట్టుకుంది. నాకు 18 ఏళ్ళు నిండి 19వ ఏడు వచ్చింది. నా పుట్టినరోజు పిండి వంటలు చేశారు. భోజనం చాలా సంతృప్తికరంగా ఉంది. సాయంకాలం సైకిల్ మీద షైరు వెళ్ళాను. ఊరవతల 4 మైళ్ళ దూరంలో అతి అందమైన మామిడి తోట ఉన్నది. ఆ ఊరికి దగ్గరలో అంత అందమైన చోటున్నదని సైకిల్ చేతికి వచ్చిన తరువాతే కనిపెట్టాను. తోట చుట్టూ జీడి కోరడి ఉన్నది. రోజు అక్కడికి వెళ్ళేవాడిని. జూలైలో కాలేజీలు తెరుస్తారు. రాజమండ్రి కాలేజీకి, కాకినాడ కాలేజీకి సీటుకి దరఖాస్తులు పెట్టాను. పెళ్లి కట్నం బాపతు 400 రూపాయలున్నాయి. అంటే మిగతా డబ్బుతో పెళ్ళాంకి బంగారం కొనిపించారు. అది కూడా అవసరమైతే వాడివచ్చు. మనోరథ సామ్రాజ్యంలో ఎన్నైనా మేడలు కట్టుకోవచ్చు. జీడి పువ్వుల వాసన ఘాటుగా తోటంతా వ్యాపించేది. చీకటి పడేది. చుక్కలు, చంద్రుడు, మామిడి గున్నలు కొత్త అందాలని ధరించేవి. మేడల మీద మేడలు కట్టుకునేవాణ్ణి. చెప్పకే రంభలాంటి ఇంకో పెళ్ళాన్ని పెళ్ళాడాలని కూడా నిశ్చయించుకునేవాణ్ణి. అసలు మన మనసు చెడ్డది కాదు. మొదటి పెళ్ళాన్ని కూడా గౌరవంగా ఏలుకుంటాననే అనుకునేవాణ్ణి. ఒకనాడు మామిడి తోట నుంచి చీకటి పడుతూ ఉంటే ఇంటికి వచ్చేశాను. ఇంట్లో సన్నాయి వాగుతున్నది. నేను సావిట్లోకి వెళ్ళగానే బావమరదళ్ళు బట్టల నిండా వసంతం చెంబులతో పోసేశారు. అర్థమైంది, నా పెళ్ళం రజస్వలయింది. నా మంచిని కోరే డాక్టర్ గారు, మా మామగారు పోగే శుభంలో శుభం, ఖర్చులో ఖర్చు, ఆనవాయితీ తీర్చేద్దాం అన్నారు. మహాప్రభో, పెళ్ళాం రూపు చూశాను, తనివి తీరిపోయింది. ఆ పలకల బుర్రెత్తి చూస్తే పెదిమిల మీదకి పొడుచుకొచ్చి అంగుళమేసి పళ్ళున్నాయి. ఒళ్ళంతా తారుతేజంతో నిగనిగలాడుతున్నది. పొట్టి బుడంకాయ, 4 అడుగులన్నర ఎత్తు లేదు. ఇది నా ప్రారబ్ధ కర్మమా? మా ఇద్దరికీ ముందుగానే ముడిపెట్టి ఇక్కడ అవతరింపజేశాడా? ఎంత మాత్రం కాదు. దరిద్రుణ్ణి, దగా పడిపోయాను. దానికి 12 ఏళ్ళని నాతో చెప్పారు. పచ్చబద్ధం. దానికి 15 ఏళ్లున్నాయి. మొహం ముదిరిపోయింది. పొట్టిది, కురూపి, ఎవరూ పెళ్ళాడ్డానికి ఒప్పుకొని ఉండరు. లోకమంతా విసర్జించి పారేసింది. పెళ్లికి పూర్వమే పెద్ద మనిషి అయిపోయింది. శారదా యాప్టప్పటికి లేదు కదూ. పిల్ల హద్దు తప్పిపోయింది. గడగడలాడిపోయి కన్నెచెర విడిపించరావలసిన కాలం రాబట్టి నా మెడకి వేలాడగట్టారు. యోచన జ్ఞానం లేని కాలం అవడాన్నో, ప్రారంభ యౌవన దశ అవడాన్నో చెప్పలేము గాని ఆ కురూపిని చూసి నేను అసహ్యపడలేదు. నా దురదృష్టానికి నాలో నేను ఏడ్చుకున్నాను. పరాభవాన్ని పొంది చిన్నబోయాను.
నా శోభనపు గది మరుపురానిది. ఆ డొక్కు టేబులు, దాని మీద పెట్టిన అరిసెలు, చక్కిలాలు, మినపసున్ని, ఎరువు తెచ్చి గోడకి వేలాడగట్టిన మచ్చలద్దం, పెళ్ళాం ముందు పళ్ళ ప్రథమ దర్శనం జన్మకి మరుపురావు. నా పెళ్ళాం నంగదాచి కాదు. ఆ పొట్టిదానికి పుట్టెడు బుద్ధులున్నాయి. గడసరి, మాటకారి. అంత సిగ్గు అభినయం చేసేదా? ఎంత చనువు తీసుకుందని, ముసలమ్మలాగా ఎన్ని కబుర్లు చెప్పిందని, ఎంత సరసం వెలకబట్టిందని, నాకు అరిసెను అందించి పరిగ్రహించేదాకా ఎంత పట్టు పట్టిందని. బెల్లపరిసి పాకాన్ని బడి మిగులు రుచిగా ఉంది. చక్కిలాలు మాత్రం డోకొచ్చాయి. నాకు నేతి మిఠాయిలు ఎలా వస్తాయి? మామగారు నాకు ఉద్యోగ ప్రయత్నం మొదలెట్టారు. టైపు షార్ట్ హ్యాండు నేర్చుకోమని పురమాయించారు. పెందరాలే ఉద్యోగం అయితే కూతుర్ని అల్లుణ్ణి వేరు పెట్టొచ్చని ఆయన బాధ. నా చేత your most obedient servant అని సంతకం చేయించుకుని పట్టరాని వాళ్ళ కాళ్ళన్నీ పట్టుకుంటూ వారం రోజులు కాకిలాగా తిరిగాడు. నాకు ఉద్యోగం వచ్చి ఎడిసిందా అనుకున్నాను. జీడికోరడి వారు కూర్చుని మనోరథ సామ్రాజ్యంలో మేడలు కట్టుకుంటూనే ఉన్నాను. మున్సిపాలిటీలో నా పాలిటికి 30 రూపాయల గుమస్తా ఉద్యోగం అయింది. తమకి అతి విధేయుడైన నౌకరునని ఉద్యోగంలో ప్రవేశించాను. నాకు పెళ్లి చేయించిన పురోహితుడు నడి రోడ్డు మీద నన్ను నిలబెట్టి, ఏమయ్యో ఉద్యోగం అయిందా? బహదూర్వి, అదృష్టం అంటే నీది. ఈ రోజుల్లో బ్రాహ్మణుడికి ఉద్యోగం అవడం మాటలా? పెళ్ళాం కాలు పెట్టిన వేళ విశేషం. అదృష్టం ఆడదానిది, సలక్షణమైన పిల్ల, కొంచెం పొట్టిది. అయితేనే నువ్వు చదువుకున్నవాడివి, తెలిసే ఉంటుంది. రంభా తిలోత్తమాది దేవతా స్త్రీలున్నారే, అందులో తిలోత్తమ కుబ్జ. పర్వాలేదు, శీఘ్రమే సుపుత్ర ప్రాప్తిరస్తు అని దీవించాడు. పండు వంటి కాపురం, పండు వంటి ఉద్యోగం దాపరించాయి. ఈ వదులుకొని చదువుకెళ్తానంటే ఎవరు హర్షిస్తారు? వారాలు చెప్పుకుంటున్నప్పుడు నాకేమిటని నిబ్బరం ఉండేది. ఎక్కడ లేని ధైర్యం, తెగింపు ఉండేవి. పెళ్లితో పిరికితనం పట్టుకుంది. చదువుకుంటే ఏమవుదును? గ్రే చెప్పినట్టు మిల్టన్నే అవుదును, క్రామ్వెల్లునే అవుదును. గ్రే ఒక ఆంగ్ల కవి, మిల్టను పెద్ద ఇంగ్లీషు కవేశ్వరుడు, క్రామ్వెల్లు ఒక ఇంగ్లీషు రాజు శిరస్సు ఖండింపజేసిన ఉద్దండు. ఇదంతా నా లలాట లిఖితమా? నన్ను లోకం దగా చేసిందా? లేక నన్ను నేనే దగా చేసుకున్నానా? ఇది ప్రారబ్ధ కర్మం ఎంత మాత్రం కాదు. ఖండితంగా కాదని చెప్తున్నాను. ఖండితముగా కాదని చెప్తున్నాను. సంచి రూపాయలకి 30 రూపాయల సైకిల్కి నువ్వే ముప్పు తెచ్చుకున్నావంటారు కాబోలు. ఒప్పుకోను. దరిద్రుణ్ణి, దగాపడ్డాను. నా స్థితిలో ఉన్న ఎవడూ స్థిమితంగా ఆలోచించుకోలేడు. ఇది లోకం చేస్తున్న దగ, మోసం. నాలాంటి అనాథల అభివృద్ధికి లోకం ఏ ఏర్పాట్లు చేసింది? ఏ అవకాశాలున్నాయి? మనోవాక్కాయ కర్మలా నేను ఏకపత్ని వ్రతుణ్ణి. నమ్మరా? నమ్మండి. నాకెనమండుగురు సంతానం.
పేదవాడికి పెళ్లాడిందే భార్య. దాన్ని భరించడానికే 3 చెరువుల నీళ్లు తాగుతాడు. పై స్త్రీలను ఎక్కడ భరిస్తాడు? ఆశించలేడు. తలంపులైనా అటు వెళ్ళనీయడు. ఉన్నదాంతో సంతుష్టి పడడమే వాడి ఆదర్శం. పెద్ద ఆలోచనలు పెట్టుకుంటే వాడి బతుకంతా దుఃఖభాజనం అయిపోతుంది. నా ఇల్లు, నా ఆఫీసు, కోమటి కొట్టు, కూరల మార్కెట్లు మినహాయిస్తే నేను ప్రపంచం ఎరగను. ఇప్పుడు యుద్ధం ఎక్కడవుతున్నదని నన్ను అడిగితే నాకు తెలియదు. నా జీతం రాలు నా చేతిలో పడుతూ ఉంటే ప్రపంచం ఏ గంగలో పడితే నాకే, ఏ గొడవ నాకు అక్కర్లేదు. సంసారాన్ని సాగరంతో సరిపోల్చి దుఃఖకారణమని పెద్దలు చెబుతారు. సంసారం అందరికీ సాగరం కాదు, కొందరికి అది చక్కటి సెలయేరు. ఆ సెలయేట్లో పారేది కేవలం చెరుకు పానకమే. నా బోటిగాళ్లకి సంసారం మహాసాగరం, అహర్నిశలు గొగ్గోలు పెట్టే లవణ మహాసాగరం. ఎందుకు చెప్పుకొచ్చానంటే ఇవాళ నాకు జీతం ప్రమోషన్ వచ్చింది. ఒకడు నా భుజం తట్టి అదృష్టవంతుడివి అన్నాడు. దాంతో రిమ్మత్తుకొచ్చేదంతా ఏకరువు పెట్టుకొచ్చాను. క్షమించండి. ఇది ఏకరువు అనేటటువంటి కథ. ఈ కథ 1944వ సంవత్సరం ఆగస్టు మాసం 27వ తేదీన ఆంధ్ర సచిత్ర వార పత్రికలో తొలిసారిగా అచ్చయింది. ధన్యవాదాలు.